ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ఈ సందర్భంగా నేలకొండపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వం అమలు చేస్తున్న హామీలను మంత్రి ప్రజలకు వివరించారు. గ్యారంటీ పథకాలు అందని వారు స్థానిక ప్రభుత్వ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వాలని సూచించారు. ఈ నెల పదకొండున భద్రాద్రి రాముడి వద్ద ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం revanthreddy ప్రారంభిస్తారని ఆయన పేర్కొన్నారు.
ఇందిరమ్మ రాజ్యం. ఈనాడు అదే రెండు వందల రూపాయల గ్యాస్ మొద్దు పన్నెండు వందల ఎనభై నుంచి పదమూడు వందల రూపాయలకి ఇస్తుంటే ఎన్నికల్లో చెప్పాం, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ మొద్దు ఇస్తున్నామని చెప్పాం. మీ అందరికీ రెండు రోజుల క్రితం నుంచి ఎవరైతే పన్నెండు వందల యాభయో పదమూడు వందల రూపాయలు మీరు ఆడ కడుతున్నారో ఐదు వందలు పోను, మిగతా ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు మీ ఖాతాలో వాళ్ళ నెంబర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మీ బ్యాంకుల్లో ఆ డబ్బు జమ చేయబడుద్ది. అంతేకాదు, పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం అర్హులైన ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఒక్క రూపాయి ఛార్జీ ఇవ్వకుండా కరెంటు ఉచితంగా ఈనాడు ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఏదైతే ఐదు వందల రూపాయల గ్యాస్ మద్దు కానీ రెండు వందల యూనిట్లు కరెంటు కానీ కొంతమంది ఇంకా ఆ లిస్టులో మా పేర్లు రాలేదని మీలో కొంతమందికి ఉండొచ్చు. అయితే ఎవరైతే మీ రేషన్ కార్డు, ఎవరైతే మీ పాన్ కార్డు, ఎవరైతే మీ ఆధార్ కార్డు సరిగా లేని కారణంగా ఎవరికైనా లిస్టులో ఆ పేరు మీ పేరు రాకపోతే వాళ్ళ పేరు ఈనాడు ఎండిఓ ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులో, కరెంటు ఆఫీసులో కౌంటర్లు నిన్న నుంచి తెచ్చారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకుంటే ఆ లిస్టులో మీ పేర్లు కూడా చేర్చ.